నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో చోటు కోసం ఆ ఇద్దరన్నదమ్ములు పోటీ పడుతున్నారు. తలోదారి లాబింగ్ చేసుకుంటున్నారు. మంత్రివర్గంలో మరో 6 స్థానాలు ఖాళీగా ఉండడంతో అమాత్యుడిగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు గడ్డం సోదరులు. బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ ఇద్దరు అన్నదమ్ములు. వినోద్ Congress లోనే ఉండి టికెట్ దక్కించుకుని గెలిస్తే ఎన్నికల ముందు లాస్ట్ మినిట్లో హస్తం పార్టీలో చేరి చెన్నూరు నుంచి విజయం సాధించారు వివేక్. గతంలో మంత్రిగా పనిచేసిన వినోద్ మరోసారి ఆ అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. అటు వివేక్ వెంకటస్వామి కూడా తనకు మంత్రి పదవి కావాలని ఆరాటపడుతున్నారు. 2004 నుంచి 2009 మధ్య చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశానని, తనకే మళ్లీ అవకాశం ఇవ్వాలని వినోద్ కోరుతున్నారు. ఇందుకోసం 2 నెలల క్రితమే ఢిల్లీ వెళ్లి ఏఐసిసి అగ్రనాయకులు సోనియా గాంధీని కలిసి విన్నవించారు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డిని కూడా తరచూ కలుస్తున్నారు. వినోద్ సోదరుడు గడ్డం వివేక్ కూడా మంత్రి పదవి అడుగుతున్నారు. మరోవైపు వివేక్ కూడా మంత్రి పదవి పైన ఆశలు పెట్టుకున్నారు. అయితే లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ స్థానం నుంచి బరిలో దిగాలని వివేక్ తనయుడు వంశీకృష్ణ అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. దీంతో ఒకే కుటుంబం నుంచి ఇద్దరికి ఎమ్మెల్యే టికెట్లు, ఒకరికి ఎంపీ టికెట్టు, మళ్లీ అదే కుటుంబం నుంచి మంత్రి పదవి అంటే కష్టమే అంటుందట హైకమాండ్. రాష్ట్రంలో తొలి మంత్రివర్గ కూర్పులో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఎవరికీ అవకాశం దక్కలేదు. తాజాగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్కు ముందే మంత్రివర్గ విస్తరణ చేపడతారని పార్టీ వర్గాలు ఆశిస్తున్నాయి. ఈ క్రమంలో ఎవరికి క్యాబినెట్లో బెర్తు దక్కుతుందనే ఆసక్తి అధికార పార్టీతో పాటు ప్రజల్లో కూడా ఉంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా 10 స్థానాల్లో 4 చోట్ల Congress అభ్యర్థులు గెలుపొందారు. ఖానాపూర్, మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి స్థానాలు Congress ఖాతాలో చేరాయి. ఉమ్మడి జిల్లాలో స్థానిక మంత్రి ఎవరూ లేకపోవడంతో పాలనాపరంగా ఇబ్బందులు లేకుండా ఉండేందుకు మంత్రి సీతక్కను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఖచ్చితంగా క్యాబినెట్లో జిల్లాకు న్యాయం చేయాల్సి ఉండడంతో ఎవరికి అవకాశం ఇస్తారనేది సర్వత్రా ఆసక్తి రేపుతుంది. పార్టీలో సీనియర్ నాయకుడు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు మొదటి కూర్పులోనే క్యాబినెట్లో చోటు దక్కుతుందనే ప్రచారం జరిగినా అవకాశం రాలేదు. ఇక గడ్డం సోదరులైన బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ కూడా అమాత్య పదవిపై ఆశలు పెట్టుకున్నారు. వీరి ముగ్గురి మధ్య పోటీ నెలకొంది. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. And Andhra Telangana political updates కోసం please subscribe to Meta News.